నమస్కారం అండి, Bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మొన్నటి నుంచి కూడా నేను చెప్తున్నాను కదా, కొంచెం ఆఫీస్ టైమింగ్స్ అనేది మనకి ten thirty to evening five thirty మాత్రం, మధ్యలో కొంచెం లంచ్ అవర్ ఉంటుంది. దాంతోపాటు కూడా మనం చెప్తున్న తాంత్రిక వస్తువులు ఎన్నో కుటుంబాలు తీసుకుంటున్నాయి. అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, మనం మూడు, కొంతమంది మూడు కొనుక్కుంటారు వాళ్ళ బడ్జెట్ ప్రకారంగా. జనాధన ఆకర్షణ కిట్టు, పిల్లిమాయ, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, ఇలాంటి అన్ని వస్తువులు తీసుకుంటారు. కొంతమంది బడ్జెట్ లేని వాళ్ళు ఫస్ట్ ఒకటి, దాని తర్వాత అభివృద్ధి చూస్తూ మెల్లమెల్లగా అన్నీ తీసుకుంటారు. అయితే చాలామందికి ఏంటంటే మనం రేట్లు విపరీతంగా తీసుకుంటున్నాం అంటే ఒకటే, ఏదో మనం ఆన్లైన్ లాగా తీసుకొచ్చాము, ఇది రెండు వేలది వచ్చింది మూడు వేలకు అమ్మేద్దామని కాదు. ఇక్కడ మనం చేస్తుంది ఏంటి, పూర్తి విధి విధానాలలో వాళ్ళ పేరు గోత్రనామాల మీద మనం పూజలో పెట్టి వాళ్ళు చెప్పే సమస్యని మనం దృష్టిలో పెట్టుకుంటూ ఒక ఏడు రోజులు పూజలో పెట్టి ఎనిమిది రోజులు తీసి నీకు పంపిస్తే ఒక two to three days, total eleven working డేస్లో వాళ్ళకి అందించడం జరుగుతుంది. పెట్టంగానే అద్భుతాలు జరిగిపోతాయని కాదు, పెట్టిన రోజు నుంచి మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి వెళ్ళిపోయి మనం అందరం ప్రశాంతంగా ఉండటం, అందరిలో ఐకమత్యం ఉండటం, మనం ఏ పని అనుకున్నా దాంట్లో సక్సెస్ కావటం, స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్ అనేది మనకు కనపడుతుంది. అది నేను ఎన్నో కుటుంబాలకు చూశాను. ఇప్పుడు నా దగ్గర కూడా మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు తెలుస్తుంది, ఇట్లా జనార్దన ఆకర్షణ కిట్టు నేను వెండి బాక్స్లో పెట్టాను. చాలామందికి ఏంటంటే నేను స్టీల్ బాక్స్లో పంపిస్తుంటాను. ఇప్పుడు నా ఆఫీస్లో ఎప్పుడు నా కౌంటర్ దగ్గర ఉంటుంది, ఇది కావచ్చు, ఈ మీ ఇతర వస్తువులు నేను పెట్టుకొని ఫస్ట్ నేను టెస్ట్ చేసుకుంటాను. నాకు రిజల్ట్ బాగుంది అంటే then తప్పకుండా నా ప్రేక్షకులకు, నా క్లయింట్స్కి కూడా రిజల్ట్ వస్తుందని నేను నమ్మాను. అందుకనే గత వన్ ఇయర్ నుంచి కూడా మనం ఆ ప్రొడక్ట్స్ మార్చలేదు. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు సాటిస్ఫాక్షన్ అయ్యాయి, వాళ్ళ స్పందనలు కూడా నేను పెడుతున్నాను వీడియోలో, ఇంకా ముందు ముందు ఇంకా మీకు యాడ్ అవుతాయి. కాబట్టి ఆ వస్తువులు మీకు ఎక్కడ బయట తక్కువలో దొరుకుతాయంటే ప్లీజ్ అక్కడ తీసుకోవచ్చు, నా దగ్గర తీసుకోవాలని ఏం లేదు. నా సంకల్పం ఒకటే ఉంటుంది, అతి సామాన్యుని కూడా అదృష్టవంతుడిగా మార్చే శక్తి ఈ యొక్క తాంత్రిక వస్తువులకు ఉన్నాయని నమ్మాను. కొన్ని కుటుంబాలకు, ఎన్నో కొన్ని వందల కుటుంబాలకు ఇచ్చాను, వాళ్ళ లాభం లబ్ధి పొందారు. కాబట్టి నేను వాటిని స్ట్రాంగ్గా నమ్మి ఇప్పటికి కూడా వాటిని చేంజ్ చేయలేదు. కాబట్టి అవి మీకు తక్కువలో ఎక్కడైనా బయట దొరికితే ప్లీజ్ మీరు అక్కడ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే చాలామందికి ఏంటంటే ధనము ఎక్కడైనా సరే కానివ్వండి, డబ్బులు ఇచ్చిన రాకపోవటం, లేదంటే ధనం ఏదో రకంగా మనకు కొంచెం కలిసి వస్తే బాగుండు వ్యాపారంలో కానివ్వండి, లేదంటే మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాము, ల్యాండ్స్ కొన్నాము, లేదనుకుంటే ఏదైనా ఒక షేర్ మార్కెట్లో పెట్టాము, ఆ ధనం ఒకేసారి మనకు కలిసి వస్తే, అంటే అకాలంగా ఏదైనా ధనం కలిసి వస్తే బాగుంటుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. దానికి వాళ్ళు నేను ఒక చిన్న ప్రక్రియ చెప్తున్నాను. ఈ ప్రక్రియ చేయటం ద్వారా అకాలంగా ఏదో ఒక మనకి ధన లాభం అనేది జరుగుతుంది ఎవరికైనా సరే కానీ, కానీ పూర్తి భక్తి శ్రద్ధతోటి చేయవలసి వస్తుంది ఈ ప్రక్రియ. ఏంటి గురుగారు ప్రక్రియ అంటే కొంచెం చెప్పే ఐటమ్స్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అవి చాలా రేర్గా దొరుకుతాయి, ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర తెల్ల గురువు గింజలు అయితే అందుబాటులో ఉంటాయి, కానీ చెట్టు వేరు చాలా రేర్ దొరకదు. అది ప్రయత్నించండి. మనకి ఎక్కడైనా ఊర్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగినా తెప్పించచ్చు. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజున సాయంత్రం ఏడున్నర నుంచి పదకొండున్నర లోపు ఈ ప్రక్రియ చేయాలి. ఏం చేయాలి గురుగారు అంటే ఒక పీట వేసుకొని ఫస్ట్ అయితే ఐటమ్స్ చెప్తాను, ఐటమ్స్ నోట్ చేసుకోండి.
తెల్ల గురువి గింజలు ఒక పదకొండు కావాలి మనకి. తెల్ల గురువి గింజలు వస్తాయి, పదకొండు తెల్ల గురువి గింజలు. దాంతోపాటు సంపంగి నూనె చెట్టు వేరు కావాలి, సంపంగి నూనె చెట్టు వేరు కావాలి. ఇది కూడా మీరు ఇప్పుడు గురువారం మనం అంటే ఇది శుక్లపక్షంలో వచ్చే గురువారం మనం ఎలాగో సాయంత్రం చేస్తాం కాబట్టి ఉదయం మీరు సూర్యోదయం ముందే మీకు దగ్గర ఎక్కడైనా ఈ చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక నల్లదారం తీసుకొని వెళ్ళి ఆ చెట్టుకు కట్టి నా మీ మనసులోని కోరిక కోరుకొని ఆ చెట్టు కొన్ని చక్కెరని కలిపి నీళ్ళు పోసేసి అక్కడ కొంచెం గుంత తవ్వేసి ఆ యొక్క చెట్టు వేరుని తెచ్చుకోవచ్చు. దీనికన్నా బెస్ట్ ఏంటంటే ఒక రోజు ముందు వెళ్ళి చెప్పొస్తే ఇంకా మంచిది. నేను నా యొక్క అకాల నాకు ఒక ధనప్రాప్తి కొరకు నీ యొక్క చెట్టు వేరు తీసుకెళ్తున్నాను తండ్రి, రేపు వస్తాను నేను ఉదయం అని చెప్పి ఆ చెట్టుకి ఆ నల్లదారాన్ని కట్టేసి కొన్ని చక్కెర కలిపి నీళ్లు పోసేసి కొంచెం అక్కడ పచ్చిగా అయిన తీసుకొని నుదుటి మీద ధారణ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ సూర్యోదయం ముందే వెళ్ళి అక్కడికి వెళ్ళి కొంచెం గుంత తవ్వి కొంచెం చెట్టు వేరు తెచ్చుకోవాలి. తెచ్చుకొని మీరు ఇంట్లో కూర్చోండి, ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, సిల్క్ అయితే చాలా బాగుంటుంది. ఎరుపు రంగు సిల్క్ బట్ట తీసుకొని ఆ బట్ట అక్కడ పెట్టి ఈ యొక్క చెట్టు వేరుని మంచిగా క్లీన్ చేసి మీకు పూజా సామాగ్రిలో రక్త చందనం దొరుకుతుంది, ఆ చందనం తీసుకొని దాన్ని మంచి పాలతో కలిపి ఈ చెట్టు వేరుకు పూయండి. పూసిన తర్వాత దాన్ని మంచిగా అక్కడ బట్ట మీద పెట్టండి. దాని తర్వాత ఈ పదకొండు గురువు గింజలు కూడా మీ మనసులో కోరిక కోరుకుంటూ అక్కడ పెట్టండి, దాని మీద పెట్టండి. పెట్టిన తర్వాత మంచి ధూపం దీపం నైవేద్యం చూపించండి. కనీసం అక్కడ ఇవాళ మీరు నైట్ పెడుతున్నారు కదా, గురువారం రోజు నైట్ మొత్తం అక్కడే ఉండనివ్వండి. నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని తీయండి. నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని తీసి మంచి ఒక బండల్లాగా చేసేసి మీ లాకర్లో పెట్టండి. ప్రతి ప్రతిరోజు ధూపం చూపించవచ్చు. ప్రత్యేకంగా అమావాస్య రోజు దాన్ని బయటికి తీసి మీరు ఎక్కడ ఎక్కడైతే పూజా మందిరంలో మీరు పూజా మందిరం ఉందో అక్కడ పెట్టి మంచిగా ఆ రోజు నెయ్యితో దీపం పెట్టి మీ మనసులోని కోరిక కోరుకోండి. అమావాస్య రోజు మాత్రమే దాన్ని బయటికి తీయాలి. దీనికి ఏంటంటే ప్రతిరోజు నార్మల్గా ధూపం చూపించుకుంటూ ఉండొచ్చు. ఈ ప్రక్రియ చేసిన వాళ్ళు తప్పకుండా ధనప్రాప్తి ఎక్కడి నుంచో మనకు రావాల్సిన డబ్బు కానీ, లేదా ఒక మంచి డీలింగ్ రియల్ ఎస్టేట్ దేంట్లో ఒక మంచి డీలింగ్ జరగటం, లేదనుకుంటే మన ల్యాండ్ మంచి రేటు పెరిగి మనం అది మనకు రావటం, ఇలాంటిది ఏదైనా ఒక అకాలంగా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి ప్రక్రియ చేసి ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులుగా మారాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, ముల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతోపాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మూల అన్నామో దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి. నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను.
నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపించితే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మేమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తున్నది ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.